బైబిల్ గ్రంథంలో ఏల్ షడ్డాయి అనే పదము పాత నిబంధన నలభై ఎనిమిది సార్లు వచ్చింది. ఈ నలభై ఎనిమిది సార్లు యోబు గ్రంథం ఒక్క గ్రంథంలోనే ముప్పై ఒక్క సార్లు వచ్చింది. యోబు గ్రంథం మనకు తెలుసు. యోబు పది మంది పిల్లలు కోల్పోయాడు, ఆస్తినంతా కోల్పోయాడు, ఒళ్ళంతా జబ్బు వచ్చింది, చాలా మరణకరమైన వేదనతో కృంగి ఉన్నప్పుడు, స్నేహితుడి యొక్క మాటలు బాణాలు గుచ్చుకుంటూ ఉన్నప్పుడు అతను దేవునితో చాలా వాదమాడిన తర్వాత దేవుడు అతను ప్రశ్నలు వేశాడు, సర్వశక్తులతో నువ్వు ఏం మాట్లాడతావు నువ్వు అని. సో మనం నేర్చుకున్న ఎస్తేరు గ్రంథం ప్రారంభ ఏదంటే రూతు గ్రంథం ప్రారంభంలోనే నేర్చుకున్నాం. రూతు గ్రంథము ఏదంటే యోబు గ్రంథము పురుషు పురు ఏదంటే పురుషుల కోసం రాస్తే, రూతు గ్రంథం అంటే నయోమి మేల్ జోబ్, లేకపోతే మా ఏదంటే ఫీమేల్ జోబ్ అనమాట ఆమె స్త్రీ యోబు నయోమి. సో కాబట్టి ఆమె నోట్లో ఈ మాటలు వస్తున్నాయి, సర్వశక్తుడు నన్ను బాధపరచు, ఆయన ఎవరు ఆపలేరు, కానీ నేను దుఃఖపడుతూ ఉన్నాను. ఇంకో మాటలో చెప్పాలంటే యోబు గ్రంథంలో చెప్పిన మాటే ఈమె చెప్తా ఉంది. ఏంటంటే నా జీవితంలో జరిగినవి బై ఛాన్స్ ఏదో అట్లా అనుకోకుండా జరిగినవి కాదు, బై ఛాన్స్ జరిగేవి కాదు. ఈ లోకం అంతా నమ్మేది అదే, ఏంటంటే ఇవన్నీ కూడా అలా జరుగుతాయి అంతే, కానీ ఏది వాటంతటా అది జరగదు, సర్వశక్తుడు జరిగిస్తున్నాడు. ఆయన యొక్క చిత్తంలోనే అంతా జరుగుతుంది, నాకు జరిగేది అంతా దేవునికి తెలుసు అనే కన్విక్షన్ మనకు రావాలి. మరణం యొక్క చల్లని చేయి కొన్నిసార్లు మన జీవితంలో ప్రవేశించవచ్చు, మన కుటుంబంలోనికి, లేకపోతే ఆర్థిక పరమైనటువంటి భయంకరమైనటువంటి అసమానతలు మన కుటుంబంలో ప్రవేశించవచ్చు. ఏంటి బిడ్డలను స్థిరపరిచే విషయంలో ఎటు కాకుండా ఏమీ జరగకుండా సంవత్సరాలు సంవత్సరాలు అలా గడిచే కొద్దీ చాలా ఫ్రస్ట్రేషన్ కూడా మన కుటుంబాలు వెళ్తూ ఉండి ఉండొచ్చు. అంటే పిల్లల పెళ్లి జరగాలని చాలా చూస్తూ ఉంటాం, జరగదు, ఎందుకే జరగదు, అంతకీ జరగదు, ఏది జరగదు. ఉద్యోగం వచ్చేసింది, అదిగో ఇక్కడ వరకు వచ్చేసింది, అదిగో పర్మనెంట్ అయిపోయింది, ఇంకోటి ఏదో అయిపోయింది, ఎప్పటికీ జరగదు. ఏం చేయాలి, ఎట్లాంటి ఒప్పుదల ఉండాలి? దేవుడు మా మీద పగబడేసాడు, ఇది కాదు, దేవుడు బాధపరిచాడు, కానీ అదేంటంటే సర్వశక్తుడు. నాకు బాధను కలిగజేసింది ఎవరు? సర్వశక్తుడు.